హాయ్ అండి, hello, welcome back to our channel sowji2020. అందరూ ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇకపై నుంచి మన ఛానల్లో వ్లాగ్స్ కూడా వస్తాయండి. వ్లాగ్స్ కూడా స్టార్ట్ చేస్తున్నాను, మీ అందరికీ తెలుసు కదా. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ లేవగానే కిచెన్లో వర్క్ అయితే స్టార్ట్ చేసేసానండి. టిఫిన్ కోసమని దోశ ప్రిపేర్ చేశాను. ఇంకా అలానే లంచ్ కోసం చికెన్, ఇంకా అలానే లిత్వి కోసం ప్రాన్స్ అనమాట. ఇంకా వెజిటేబుల్స్ అవి కొన్ని అయిపోతే తీసుకొచ్చారండి. చికెన్ ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి చికెన్ కర్రీలోకి బెస్ట్ కాంబినేషన్ వచ్చేసి మిరియాల చారు. సో అందుకనే మిరియాల చారు టమాటోతో ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. మీ అందరికీ తెలుసు కదా దీన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది మన ఛానల్లో వీడియో ఉందండి. ఇంకా అలానే తీసుకొచ్చిన కూరగాయలు, ఇంకా అలానే కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ కూడా బాక్సెస్లో సర్దుకుంటున్నానండి. ఇలా బాక్స్లో ఎప్పటికప్పుడు సర్దుకోవటం వల్ల మనకి ఇవి చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయండి. ఇలా తెచ్చుకున్న వెంటనే కడిగి మాత్రం పెట్టుకోకూడదండి. అసలు వాష్ చేయకుండానే నార్మల్గానే ఇలా తులుముకొని బాక్సెస్లో పెట్టుకున్నామంటే చాలా వరకు ఫ్రెష్గా ఉంటాయండి. మనం కర్రీస్లో అప్పుడు వేసుకునేటప్పుడు మాత్రం కడుక్కోవాలి. ఇలా అన్నీ కూడా పుదీనా అది మామూలుగానే ఆకులన్నీ తీసి వేసేసుకుంటానండి. కొత్తిమీర మాత్రం నీట్గా కట్ చేసేసుకుంటాను. ఇలా మనం ఫ్రెష్గా ఎప్పటికప్పుడు బాక్స్లో నుంచి తీసుకొని కడుక్కొని కర్రీస్లో యాడ్ చేసుకోవాలి. ఇంకా రైస్ అయితే కుక్కర్లో పెట్టేశానండి. మిరియాల చారు కూడా చికెన్ కర్రీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి ఇంకా ట్రై చేయకపోతే. ఇంకా కొత్తిమీర కూడా ఇలా కట్ చేసేసుకొని బాక్స్లో మూత పెట్టి పెట్టేసుకుంటానండి. మనం కర్రీ ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఎప్పుడు కావాలో అప్పుడు కొద్ది కొద్దిగా తీసుకొని వాటర్లో కడుక్కొని వేసుకుంటా. మళ్ళీ మనం వాటర్లో కడిగి బాక్స్లో స్టోర్ చేసుకున్నట్టయితే ఆ లీవ్స్ అన్నీ కూడా స్పాయిల్ అయిపోతాయి అన్నమాట. అస్సలు బాగోవు, వాటర్ వాటర్గా అయిపోయి మొత్తం నానిపోతాయండి. అసలు ఎప్పుడైనా సరే ఆకుకూరలు కానీ ఇలా పుదీనా, కొత్తిమీర, కరివేపాకు కానీ మనం వాష్ చేయకుండానే పెట్టుకోవాలి. ఇంకా పెట్టుకునే ముందు ఒక టిష్యూ కూడా కింద పెట్టుకున్నామంటే ఇంకా ఫ్రెష్గా ఉంటాయండి. ఇలా మీరు ఒకవేళ పుదీనా ఇంట్లోనే నాటుకోవాలనుకుంటే పుదీనా ఆకులు ఏరేస్తాం కదండి, ఏరేసాక ఇలా గ్లాస్ వాటర్లో పుదీనా కాడలు పెట్టుకొని నెక్స్ట్ డే కానీ కుండీలో పెట్టుకున్నామంటే పుదీనా మొక్కలు వచ్చేస్తాయండి.
ఆనియన్స్ అనేవి తొందరగా ఫ్రై అయిపోతాయండి.
తప్పకుండా ఒకసారి ఫాలో అవ్వండి, ట్రై చేయండి, తప్పకుండా వస్తాయి.
మనకి టైం అనేది ఎక్కువగా తీసుకోదన్నమాట. ఆనియన్స్ ఇలా ఫ్రై అవుతున్న టైంలోనే మనం కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకున్నామంటే చాలా టేస్టీగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా తొందరగా ఫ్రై అయిపోయి స్మెల్ కూడా బాగుంటుందండి.
ఇంకా అలానే కిచెన్లో ఇలా వాటర్లో పెట్టుకున్న ఒక 3 to 4 డేస్ వరకు ఆ లీవ్స్ అనేవి ఫ్రెష్గానే ఉంటాయి, పాడైపోవు. ఒకవేళ ఫ్రిడ్జ్ లేని వాళ్ళు అయితే ఇది ట్రై చేయండి.
ఎప్పుడు ఇలా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలన్నమాట అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్.
ఇంకా చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నానండి. దీనికోసం ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో కొద్దిగా ఆయిల్ అనేది యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక
అలానే కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది మనం ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకొని వేసుకున్నామంటే నాన్ వెజ్ కర్రీస్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి.
లవంగాలు, యాలకులు, ఇంకా అలానే దాల్చిన చెక్క వేసుకొని ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి ఆనియన్స్ అన్నీ కూడా.
ఇప్పుడు నేను వేసిన అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇప్పటికిప్పుడే అప్పుడు ప్రిపేర్ చేసిందేనండి.
ఇలా ఆనియన్స్ అన్నీ కూడా ఫ్రై అవుతున్న టైంలోనే కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసేసుకున్నామంటే ఏ రోజైతే నేను కర్రీస్ నాన్ వెజ్ ప్రిపేర్ చేస్తానో ఆ రోజు మాత్రం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. ఇంకా అలానే ఇలా కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. కరివేపాకు నాన్ వెజ్ కర్రీస్లో కూడా చాలా మంచి స్మెల్ని ఇస్తాయండి, టేస్ట్ కూడా బాగుంటుంది. కరివేపాకు మాత్రం నాన్ వెజ్ కర్రీస్లో అస్సలు స్కిప్ చేయకండి.
మటన్లో, చికెన్లో, ప్రాన్స్లో ఎందులో అయినా వేసుకోవచ్చండి. కరివేపాకు హెయిర్కి కూడా చాలా మంచిది. ఎప్పుడు మనం ప్రిపేర్ చేసుకునే కర్రీస్లో కరివేపాకు అనేది యాడ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. ఇంకా అలానే కొద్దిగా పుదీనా కూడా యాడ్ చేసుకోండి. పుదీనా కూడా చాలా మంచిదండి మన స్కిన్కి కానీ మన హెయిర్కి కానీ. పింపుల్స్ ఉన్న వాళ్ళకైతే ఇంకా చాలా మంచిది. పుదీనా అనేది మన ఫేస్ పైన అప్లై చేసుకోవచ్చు. ఇంకా అలానే మన ఫుడ్లో తిన్నామంటే మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. కమింగ్ వీడియోస్లో షేర్ చేసుకుంటా. ఇంకా అలానే కొద్దిగా టమాటా పల్ప్ని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఫ్రై అయ్యే వరకు కూడా నీట్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. అప్పుడే నాన్ వెజ్ కర్రీస్ అనేవి టేస్టీగా ఉంటాయన్నమాట. ఇలా మూత పెట్టుకొని టమాటాస్ అన్నీ కూడా మగ్గిపోయే వరకు కూడా వెయిట్ చేసి, ఇలా మగ్గాక ధనియాల పొడి, కారం పొడి అన్నీ వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకొని మనం కర్రీ అనేది నీట్గా ప్రిపేర్ చేసుకున్నామంటే దగ్గరుండి ఎటువంటి కర్రీ అయినా టేస్టీగానే ఉంటుందండి. మనం వంటలు రావు అనుకునే కన్నా మనకి వచ్చిన వంటనే డిఫరెంట్ డిఫరెంట్గా ప్రిపేర్ చేయడానికి ట్రై చేసామంటే మనం వంటలు చేయడంలో స్ట్రాంగ్ అయిపోతామన్నమాట. ఇలా స్పైసీ ఎంతైతే మీరు తింటారో అంత స్పైసీనెస్ కొద్దిగా యాడ్ చేసుకొని ధనియాల పొడి కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ధనియాల పొడి కూడా నేను ఫ్రెష్గా ప్రిపేర్ చేసిందేనండి, మొన్న తీసుకున్నదనమాట. అది కూడా చాలా ఫ్రెష్గా ఉంది, చాలా మంచి స్మెల్ వస్తుంది. ధనియాల పొడి కూడా వీక్లీ వన్స్ ప్రిపేర్ చేసుకున్నామంటే కర్రీస్ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు చికెన్ యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా అంతా కూడా చికెన్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా బాగా మిక్స్ చేసుకుంటూ మనం ఒక 10 to 5 minutes కానీ కుక్ చేసుకున్నామంటే చికెన్లో నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతుందండి. ఆ వాటర్ రిలీజ్ అయ్యే వరకు కూడా నీట్గా కుక్ చేసుకొని వాటర్ రిలీజ్ అయ్యాక కొద్దిగా వాటర్ని యాడ్ చేసేసి కుక్కర్ విజిల్ పెట్టేసుకున్నామంటే 3 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేస్తే కర్రీ అనేది రెడీ అయిపోతుందన్నమాట. ఇంకా ఇప్పుడు ఇందులో లిత్వి కోసం అని చెప్పి ప్రాన్స్ ప్రిపేర్ చేస్తున్నానండి. ప్రాన్స్ కర్రీ కూడా ప్రిపేర్ చేయడం చాలా ఈజీ, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం కొద్దిగా ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇంకా అలానే ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, టమాటాస్ ఇవన్నీ ఫ్రై చేసుకొని కొద్దిగా పుదీనా, కరివేపాకు ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకొని మసాలాలన్నీ యాడ్ చేసుకొని సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మనం ప్రాన్స్ అనేవి యాడ్ చేసేసి ఫ్రై చేసేసుకోవడమే. లిత్వి బేసిక్గా చికెన్ తినదండి అంత. కమింగ్ వీడియోలో ప్రాన్స్ కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది డీటెయిల్డ్గా షేర్ చేసుకుంటానండి. ఇంకా అలానే మన వ్లాగ్స్ అనేవి మీకు నచ్చుతున్నాయో లేవో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మీకు ఎటువంటి కుకింగ్ వీడియోస్ కావాలనేది, ఏ రెసిపీ కావాలనేది కూడా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకున్నారంటే నేను కూడా మీతో తప్పకుండా షేర్ చేసుకుంటానండి. ఇంకా ఇలా వంట చేయడం అయిపోయాక లిత్వికి ఫుడ్ తినిపించేసి కొద్దిసేపు ఎడిటింగ్ వర్క్ ఉంటే ఎడిటింగ్ వర్క్ కంప్లీట్ చేసేసుకున్నానండి. తర్వాత కొద్దిసేపు రెస్ట్ తీసుకొని ఈవినింగ్ 5కి అలా వాకింగ్ కోసం వెళ్ళాను. నేను ఎవ్రీడే 5000 స్టెప్స్ అయితే నడుస్తానండి. తర్వాత బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఐబ్రోస్ చేయించుకున్నా. లాస్ట్ టైం ఒక పార్లర్కి వెళ్తే ఆవిడ షేప్ అవుట్ చేసేసింది. ఇప్పుడు వేరే పార్లర్కి వెళ్ళి కరెక్ట్ చేయించుకున్నాను అనమాట. అంతే అండి, ఈ వ్లాగ్ అయితే అయిపోయింది. నచ్చినట్టయితే లైక్ చేయండి.